అభివృద్ధి కండి. కానీ మన ఒంగోలు పార్లమెంటు గిద్దలూరు మీరు అభివృద్ధి బాధ్యతని మీరు దయచేసి మీరు తీసుకోండి. చూడండి, అక్కడ ఏపీఎస్సీ ఆర్టీసీ గిద్దలూరుకి డిపో కూడా లేదని చెప్తా ఉన్నారు. గిద్దలూరు డిపోకి మీరు సాధించాల్సిన అవసరం ఉంది. అలాగే దీనిని టూరిజం హబ్గా చేయించండి. అడవులు ఉన్నాయి, నల్లమల అడవులు ఉన్నాయి. మనకి ఇంతమంది యువత మలమలలాడుతూ ఉన్నారు, రైతాంగం సాగునీరు లేక కటకటలాడుతున్నారు. ఎందుకు ఇంతమంది రోడ్ల మీదకి వస్తారంటే ఒక pawan kalyan చూసి కాదు, ఎవడన్నా వచ్చి ఈ నేలకి, మా ప్రకాశం జిల్లాకి, మా గిద్దలూరుకి, మార్కాపురంకి, ప్రకాశం జిల్లా నియోజకవర్గానికి వలసలు వెళ్ళిపోతున్న నేల ఇది, వలసలు వెళ్ళిపోతున్న నేల ఇది. వలసలు ఆగాలి అని కోరుకుంటున్నాం మీకోసం. దానికోసం పరిశ్రమలు రావాలి. ఒక్కొక్క జగన్తో ఒక సమస్య ఉంది, జగన్కి ఒక సమస్య ఉంది. జగన్ ఎప్పుడు ఒక పచ్చటి మొక్కని కొట్టేయడం తెలుసు తప్ప మనకి పాతి దాన్ని పెంచడం తెలియదు. మొన్న ఈ మధ్యన రైల్వే కోడూరులో వైసీపీ నాయకులు అంతకుముందు ఇప్పుడు కానీ పచ్చని చెట్లు నరికేస్తారు. అరే, ఒక చెట్టును పెంచడం ఎంత కష్టం తెలుసా? ఒక విత్తుని నాటితే అది ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెట్టుని చెట్టు కావడానికి, నీడనివ్వడానికి. ఎంతసేపు భూమి లోపల ఉన్న ఖనిజాలని తవ్వేద్దాం తవ్వేద్దాం, దోచేద్దాం దోచేద్దాం అంటాం తప్ప, అరే భూమి పైన ఒక 2 అంగుళాలు తవ్వి గింజలు పాతి పెట్టి ఒక రైతులాగా నాగలి పట్టి దున్ని ఒక పంట పొలాలకి నీరు పెట్టి పండిస్తే అది క్షుద్బాధ ఆకలి తీరుస్తుంది అన్న జ్ఞానం లేదు. భూమి నుంచి ఖనిజాన్ని దోచేవాడికి రైతుకి తేడా అది. నేను రైతు పక్షపాతిని, నేను రైతాంగం పక్షపాతిని, యువత పక్షపాతిని, మహిళల రక్షణకి అండగా ఉండేవాణ్ణి, ఉపాధి అవకాశాలు కావాలని కోరుకునేవాణ్ణి. నేను ఒంగోలులో పెరిగిన వాడిని, కనిగిరిలో ఉన్నవాడిని, కనిగిరిని చూసిన వాడిని. నాకు తెలుసు కష్టాలు ఎలా ఉంటాయో. మనకి ఫ్లోరోసిస్ వచ్చి ఫ్లోరైడ్ నీళ్లు ఎలాగో ఎముకల్ని వంచేస్తాయో తెలుసు నాకు, ఆ కష్టం తెలుసు. రాజకీయాలకు సరదాగా రాలా. అందరూ ఉత్తరాంధ్ర వెనకబాటుతున్నాం, రాయలసీమ వెనకబాటుతున్నాం అంటారు, కానీ ఎవరికి తెలియని గణాంకాలు ప్రకాశం జిల్లాలో 150 కోట్లు ఖర్చు పెట్టి పోటీ చేయడానికి డబ్బు ఉంది, కానీ 150 కోట్లు పెట్టి ఒక చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి మనసు పట్ల దానికి మేము బాధ్యత తీసుకుంటాం. నేను ఈ రోజున అశోక్ రెడ్డి గారికి ఓటేయమని అడగడానికి వచ్చాను తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున.
మాగంటి సుబ్బరామరెడ్డి గారి కోసం వచ్చాం, పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించమని. నేను బాధ్యత తీసుకుంటున్నాను. అసెంబ్లీలో పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నాను. నేను.